టి.బి వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తున్న వైద్యాధికారులు. టిబి వ్యాధి నివారణకు తగు జాగ్రత్తలు తీసుకోవాలి టిబి వ్యాధి సూపర్వైజర్ రవీంద్రారెడ్డి అన్నారు. వ్యాధి నిర్మూలనపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రాచర్ల గ్రామ ప్రజలకు ఫారం గురుకుల పాఠశాల బాలికలకు సోమవారం ఆయన అవగాహన కల్పించారు. మద్యం ధూమపాన బాధితులు అరవై ఏళ్ల పైబడ్డ వారు వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్నారు. టీబీ లక్షణాలు ఉన్న వ్యాధి సోకిన వెంటనే పరీక్షలు చేయించుకుని మందులు వాడాలన్నారు. ఈ వ్యాధిగ్రస్తులకు పూర్తి ఉచితంగా ప్రభుత్వం చికిత్సలు అందిస్తుందని, అంతేకాకుండా నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ కూడా ఇస్తుందన్నారు. వ్యాధిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, లక్షణాలు ఉన్నా సోకిన వెంటనే చికిత్స చేయించుకుని మందులు వాడాలి అన్నారు. కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్ ముత్యాల ప్రసాద్, సిహెచ్ఓలు ఎన్ రామాంజనేయులు, బి ప్రీతి, పి నారాయణమ్మ, బి శ్రీనివాసులు, పాఠశాల ప్రిన్సిపల్ టి మేరీ కుమారి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి అంటే తెలియదు. స్కూల్ పిల్లలకి సార్ మనకి చెప్పారు కాబట్టి మీ అందరికి ఐడియా వచ్చిందా, ఎక్స్ట్రా పల్మనరీలో ఎక్కడెక్కడ ఆ, ఏ పార్ట్కి వచ్చింది అని చెప్పి? సో మనకి విజిబుల్గా అంటే మనకు తెలిసేది ఏంటి? స్టమక్లో అన్నీ మనం చూసుకోలేము కాబట్టి.
Lymph nodes. Where it is? Where it is found in lymph nodes. Seniors, yes, yes. It is in neck side area. ఇంకా అక్కడెక్కడెక్కడే ఉంటాయి ఆ lymph nodes. Nodes, lymph nodes.
అదే ఎక్స్ట్రా పల్మనరీ అయితే సరికి ఎఫ్ఎన్ఏసి టెస్ట్ కానీ సిటీ స్కాన్ వాటి ద్వారా నిర్ధారణ చేయడం జరుగుతుంది. టీబీ వ్యాధి ఎన్ని రకాలు? టీబీ ఎన్ని రకాలు? Two types. ఏమేంటి? Pulmonary, extra pulmonary. ఇప్పుడు మనం జరిగే ప్రోగ్రామ్ ఏంటంటే ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త భారత్ అభియాన్. ఈ ప్రోగ్రాము మనకు సెప్టెంబరు రెండు వేల ఇరవై రెండులో భారత రాష్ట్రపతి గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఏ పాపులేషన్ స్క్రీన్ చేస్తాం మనము? వల్నరబుల్ పాపులేషన్, అంటే రిస్క్ ఎక్కువగా ఉన్న నగరం జిల్లా తప్ప రాష్ట్రంలో ఇరవై ఏడు జిల్లాలు ఈ సర్వే జరుగుతుంది. టీబీని రెండు వేల ముప్పైకి పూర్తిగా నిర్మూలన.